గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధి రెండవ వార్డు క్యాసారంలో కాంగ్రెస్ యువనేత కప్పర భాస్కర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీ కార్యక్రమంలో పాల్గొని విజేతలకు బహుమతులను అందజేశారు పీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు, పీసీసీ కార్యదర్శి నాయిని యాదగిరి. ఈ కార్యక్రమంలో గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు రాజు, మండల అధ్యక్షులు మల్లారెడ్డి, తిగులు గ్రామ మాజీ సర్పంచ్ భాను ప్రకాష్ రావు, రాజశేఖర్ రెడ్డి, సమీర్, కృపానందం, ప్రేమ్ కుమార్, సయ్యద్ బాబా, మామిడి కృష్ణ, కర్ణాకర్, అభిషేక్ రెడ్డి, శ్రీపాల్ రెడ్డి, దారా అశోక్, కొండల్ రెడ్డి, మల్లేష్ గౌడ్, కొండల్ గౌడ్, చంద్రశేఖర్, ఆంజనేయులు, గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో జరిగినటువంటి ముగ్గుల పోటీలకి పిలిచినటువంటి మా మిత్రులు సోదరులు భాస్కర్ గారికి, బాబా గారికి, కొండల రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి మా శంకర్ గారికి మా వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, మరి నాతో విచ్చేసినటువంటి మా మాజీ ఎంపీపీ గారు నాయన్ యాదగిరి గారు, టౌన్ ప్రెసిడెంట్ రాజు గారు, భానుప్రకాష్ గారు, యువజన కాంగ్రెస్ సమీర్ గారు, రాజశేఖర్ రాజశేఖర్ రెడ్డి గారు పేరు పేరున వారికి స్వాగతం పలుకుతూ, కృప గారికి స్వాగతం పలుకుతూ, మరి ఈరోజు చాలా అద్భుతమైనటువంటి ముగ్గులు చూడడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. చిన్న చిన్న పిల్లలు కానీ పెద్దలు కానీ ఏజ్తో సంబంధం లేకుండా ఈ ముగ్గులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ, మరి ప్రతి ఒక్కరు విజయాన్ని సాధించారు. మరి ముఖ్యంగా గజ్వేల్ ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుము శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి సంక్రాంతితో అందరికీ సుఖ సంతోషాలు ఆ దేవుడు ప్రసాదించాలని చెప్పి కోరుతూ మరొక్కసారి గజ్వేల్ ప్రజలందరికీ.
ఈరోజు క్యాసారం గ్రామంలో సంక్రాంతి సందరాల్లో సంబరాల్లో ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన బండారు శ్రీకాంత్ అన్న గారు, నాయన్ యాదన్న గారు, మన రాజన్న గారు, ఇక్కడ వచ్చేసిన భాను అన్న గారు, రాజశేఖర రెడ్డి గారు, కృపా గారు, కరుణాకర్ గారు, వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ మా కుటుంబానికి, సమీర్కి, ఇక్కడ వచ్చిన పేరు పేరున అందరికీ ఎవరి పేరు మిస్ అయినా ఏమనుకోవద్దు. మా క్యాసారం గ్రామంలో ముగ్గుల పోటీలో ప్రతి ఒక్క మహిళలు, ఆడపడుచులు, చిన్న పెద్ద ఫ్యామిలీ, కుల మత వర్ణ వర్గ భేదాలు లేకుండా అందరూ సంబరాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఇందుకు సహకరించిన గ్రామ ప్రజలకు, ఇక్కడికి వచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు. మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. జై.